అబద్ధం ఆడితే దీక్ష పోయినట్టండి యథార్థం. అబద్ధం ఆడేమా పోయినంతే, దీక్ష ఎగిరిపోయిందంతే, ఫలితం లేదు. 40 రోజులు వేస్ట్, దండగా దీక్ష. ఒక్క అసత్యం కూడా మాట్లాడదని చెబుతున్నాడు అయ్యప్ప స్వామి వారు. 3 వేళ్ళు ఊరికే ఊరికే సరదాగా పెట్టలేదని అలాగా మన కోసం చూపిస్తున్నాడు అయ్యప్ప స్వామి వారు. చాలా సీరియస్గా వినండి మహాప్రభు, మహాత్మా, మీరందరూ కూడా గొప్ప దీక్షాపరులు, మంచి సత్యవంతులు, ధర్మ పరిపాలకులు, మీరందరూ కూడా ధర్మాన్ని పాలిస్తూ ఉన్నటువంటి వారు, పవిత్రమైనటువంటి దీక్షలో ఉన్నారు. ఆ చిటికిన స్వామి సత్యమే మాట్లాడుతున్నాడండి, ఎప్పుడూ అసత్యం మాట్లాడలేదు. ఆ స్వామి చాలా ఇష్టం. పీఠం దగ్గర అన్ని సర్దుతూ ఉంటాడు అందరికీ. కొంతమంది స్వామి ఉన్నారు, పీఠం దగ్గర ఒక అమాయకుడిని చూసి పారేసి, నువ్వు అన్నీ సర్దేయి, మా ఒత్తులన్నీ రెడీ చేసి ఉంచేయి, మేము ఆ టైంకి వచ్చి ఎలిగించేస్తాం అంటున్నాడు. అతను ఎవరో ఆ పీఠం దగ్గర అమాయకుడు అనుకుంటున్నారా మీరు? అతను కాదు. ఎవరైతే పీఠం దగ్గర స్వాములందరికీ అన్ని ఒత్తులవి రెడీ చేసి పీఠాన్ని శుభ్రం చేసి పీఠం చాలా పవిత్రంగా కాపాడుకుంటున్నాడో ఆ స్వామి, ఆ పీఠంలో ఎంతమంది స్వాములు ఉన్నారో ఆ